హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హానియే హత్యానంతరం పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చాయి. హమాస్ నేత హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని Iran supreme leader Ayatollah Khamenei మరోసారి హెచ్చరించారు. మరోవైపు అమెరికా మద్దతుతో ఇజ్రాయిల్ దీనిని ప్రాంతీయ యుద్ధంగా మార్చేందుకు పావులు కదుపుతోంది. యుద్ధ విస్తరణకు పూనుకున్న ఇజ్రాయెల్కు రక్షణగా అమెరికా మరిన్ని యుద్ధ విమాన వాహక నౌకలను మధ్యధరా సముద్రం వైపు తరలిస్తుండటంతో పశ్చిమాసియాను యుద్ధమేఘాలు కమ్ముకొస్తున్నాయి. పలు అంతర్జాతీయ విమాన సంస్థలు ముందస్తు జాగ్రత్తగా ఇజ్రాయెల్కు తమ విమాన సర్వీసులను నిలిపివేశాయి. దీంతో వివిధ దేశాల పౌరులు అక్కడ చిక్కుకుపోయారు. చమురు సంపన్నమైన ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు పెరగడంతో అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు ఆకాశాన్నంటే ప్రమాదముందని పలు దేశాలు ఆందోళన చెందుతున్నాయి. గత పదేళ్లలో భారత విదేశాంగ విధానాన్ని అమెరికా, ఇజ్రాయిల్ అనుకూల విధానంగా మార్చిన మోడీ ప్రభుత్వానికి ఇదొక గడ్డు పరీక్ష. ఇజ్రాయిల్కు మద్దతు ఇవ్వడమంటే ఇరాన్ను దూరం చేసుకోవడమే అవుతుంది. ఇది ఆర్థికంగా మన దేశ ప్రయోజనాలను తీవ్రంగా నష్టపరుస్తుందని పలువురు ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇజ్రాయిల్లో ఉన్న తమ పౌరులను ఇంటి పట్టునే ఉండాలని, అనవసర ప్రయాణాలు పెట్టుకోవద్దని ఇజ్రాయిల్లోని తన ఎంబసీ ద్వారా భారత విదేశాంగ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇజ్రాయిల్లో దెబ్బతిన్న ప్రాంతాల్లో నిర్మాణ పనులు చేపట్టడం కోసం అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో మన నిర్మాణ కార్మికులు అక్కడ పనిచేస్తున్న సంగతి తెలిసిందే. గత వారం ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అమెరికా పర్యటించి వచ్చిన తర్వాత దీనిని ప్రాంతీయ యుద్ధంగా మార్చే యత్నాలు జోరందుకున్నాయి. హమాస్ నేత హత్య అమెరికా డైరెక్షన్ ప్రకారమే ఇజ్రాయిల్ నిర్వహించినట్లు ఆధారాలున్నాయని ఇరాన్ పేర్కొంది. హనియే హత్య జరిగిన రోజే ఐరాస భద్రతా మండలి అత్యవసర సమావేశం జరిపి పశ్చిమాసియాలో ఉద్రిక్తతలపై చర్చించింది. ఐరాసలో ఇరాన్ రాయబారి అమీర్ సయీద్ ఇరావని మాట్లాడుతూ హనియే హత్యకు అమెరికా, ఇజ్రాయిల్దే బాధ్యత అన్నారు. హనియే హత్యకు ముందు ఇజ్రాయిల్ లెబనాన్, ఖతార్, సిరియా, యెమన్లపై దాడులకు పాల్పడింది. దక్షిణ లెబనాన్పై జరిపిన డ్రోన్ల దాడిలో హిజ్బుల్లా నాయకుడు హసన్ నస్రల్లాకు కుడి భుజంగా ఉన్న ఫాజ్ షుక్ర్ చనిపోయాడు. అంతకు ముందు యెమన్ పోర్టులోని హౌతీ తిరుగుబాటుదారుల స్థావరంపై ఇజ్రాయిల్ ఇదే విధమైన దాడి చేసింది. సిరియా, ఇరాక్లపైనా కవ్వింపు చర్యలకు పాల్పడింది. ఇరాన్ గడ్డపై హనియేను హత్య చేయడం ద్వారా ఆ దేశ రాజకీయ నాయకత్వానికి, సైన్యానికి నేరుగా సవాల్ విసిరినట్లయింది. ఒకవైపు గాజాపై మారణకాండ కొనసాగిస్తూ మరోవైపు హమాస్, దాని మిత్రపక్షాలకు చెందిన సంస్థల నాయకులను లక్ష్యంగా చేసుకుని హత్య చేయడం వంటి నీచమైన చర్యలకు నెతన్యాహు పాల్పడుతుండటం పట్ల అరబ్ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. గత 10 మాసాల్లో గాజాలో సాగిస్తున్న ఇజ్రాయిల్ దాష్టీకాలకు 40,000 మంది చనిపోయారన్న లెక్కలు తప్పు అని, ఈ దాడుల్లో 1,86,000 మంది చనిపోయారని బ్రిటన్కు చెందిన ప్రముఖ సైన్స్ జర్నల్ లాన్సెట్ వెల్లడించింది.
యుద్ధ విస్తరణకు సిద్ధంగా ఉండాలని నెతన్యాహు ఇజ్రాయిల్ సైన్యానికి పిలుపునివ్వడం చూస్తుంటే రానున్న రోజుల్లో పరిణామాలు ఇంకెంత భయంకరంగా ఉంటాయోనని అంతర్జాతీయ సమాజము ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇదిలా ఉండగా ప్రపంచ శాంతి పరిరక్షణ మండలి ఇచ్చిన పిలుపు మేరకు శనివారం భారత్తో సహా చాలా దేశాల్లో ఇజ్రాయిల్ దాష్టీకాలకు వ్యతిరేకంగా ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించారు.